Hi, welcome back to my channel. Please like and subscribe. J D మనం త్రిపాఠి కష్టానికి ప్రతిఫలం ఇచ్చేద్దామా కేడి అని చెప్పి అడుగుతుంటే ఇంకా సరే అని చెప్పి అంటాడు. ఒక దగ్గర కారు ఆపుతారు. ఇంకా త్రిపాఠి ఊరంతా తిరిగి వచ్చి ఇక్కడ ఆపారేంటి, నేను వాళ్ళ వెనక ఫాలో అవుతున్న విషయం వాళ్ళకి తెలిసిపోయినట్టుంది, అందుకే ఇక్కడ ఆపారు అని చెప్పి త్రిపాఠి అనుకుంటాడు. కేదార్ జగదాత్రి కార్ దిగి కేదార్ మనం అక్కడికి వెళ్దాం పదా అని చెప్పి అంటుంది. ఇక్కడే ఉన్నావన్న సంగతి నాకు తెలుసు, మర్యాదగా బయటికి రా అని చెప్పి ఇంకా త్రిపాఠి అంటాడు. అమ్మ ఇంట్లోకి ఇద్దరు వచ్చారు కదా ఇప్పుడు అంటే నా ఇంట్లోకి నా పర్మిషన్ లేకుండా ఎవరు వస్తారా అని చెప్పి ఇంకా ఆమె చిత్క పారుతుంది త్రిపాఠిని. ఇంకా అయ్యో నేను చెప్పేది వినమ్మా అని చెప్పి త్రిపాఠి అరుస్తూ ఉంటాడు. కేదార్ ఏమో త్రిపాఠి పని అవుట్ అని చెప్పి అంటాడు. గెలవడం కోసం పోరాడాలి కానీ ఇలా అమ్ముడు పోకూడదని చెప్పి అతనికి అర్థం అవ్వాలి అని ఇంకా జగదాత్రి అంటుంది. ఆమె ఇంకెంత చెప్తున్నా వినకుండా త్రిపాఠిని కొడుతూనే ఉంటుంది. ఇంకా అది చూసి కేదార్ జగదాత్రి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. కేదార్ జగదాత్రి ఒక వీడియో చూస్తారు. ఇంకా ఆ వీడియోలో ఉన్న వాళ్ళు ఇద్దరు యాక్టర్సే, అంటే మన ఇంటికి వచ్చిన వాళ్ళు వాళ్ళే. వాళ్ళిద్దరి మధ్య పెరుగుతున్న దూరాన్ని మనస్పర్ధల్ని ఎలాగైనా తొలగించాలి కేదార్ అని చెప్పి జగదాత్రి అంటుంది. నువ్వు ఆడుకుంటా ఉండు, టెన్ మినిట్స్లో నీ ఫోన్ తీసుకొస్తానని చెప్పి ఇంకా ఫోన్ తీసుకొని వెళ్తారు. వదిన ఈ వీడియో చూడక్క అని చెప్పి ఇంకా జగదాత్రి కేదార్ ఇద్దరు ఇంకా కౌశికి వీడియో చూపిస్తూ ఉంటారు. ఇంకా వీడియో చూసి నాకు సురేష్కి మధ్య గొడవలు పెరగడానికి మనస్పర్ధలు పెరగడానికి కారణమైన వారిని వదలనని చెప్పి ఇంకా కౌశికి అంటుంది. ఒకసారి నిజాన్ని అన్నయ్యకి కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తే మీ మధ్య దూరం తరిగిపోతుంది అని చెప్పి జగదాత్రి అంటుంది. రోజు టైం ఇవ్వండి, తప్పు జరిగింది అని అన్నయ్య నోటితోనే తప్పు అయిపోయింది అని అడిగేలాగా చేస్తాను అని చెప్పి ఇంకా జగదాత్రి అంటుంది. నీ మీద నింద కూడా పడనివ్వమని చెప్పి ఇంకా కేదార్ అంటాడు. కౌశికి ఏమో సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా తాంబూలాలు మార్చుకోవడానికి అక్క అప్పుడే ఏర్పాట్లు చేస్తుంది దాత్రి అని కేదార్ అంటాడు. ఈ పెళ్ళి ఆపడానికి లేదు, మనం వెళ్ళి మనుకే చెప్పి ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పిద్దామని చెప్పి జగదాత్రి అంటుంది. వైజయంతి రెడీ చేస్తూ ఉంటుంది. ఇంకా రెడీ చేస్తున్న ఆదిష్టి తగిలేలాగా ఉంది కదా అమ్మి అని చెప్పి అంటుంది. రాత్రి రెడీ చేయడానికి రాలేదని అంటే నీ పెళ్ళి పెటాకులు చేయాలని చూస్తుంది, ఇంకా రెడీ ఎలా చేస్తుందంటే వదిన నా పెళ్ళి ఎలా ఆపుదామని చూస్తుంది అని చెప్పి అంటుంది. ఇంకా మీరు వదిన్ని అన్నయ్యని తప్పుగా అబద్ధం చేసుకుంటున్నారని చెప్పి మను అంటుంది. నువ్వు కౌశికి వదిన మామయ్య గారు ఇప్పుడు మీరు దాని మాయలో ఉన్నారు, ఎంత చెప్పినా నీ చెవులకి ఎక్కడం లేదు అని చెప్పి నిషి అంటుంది. జగదాత్రి వదిన కూడా మీకు ఎప్పటికీ అర్థం కాదు అని చెప్పి అంటుంది. ఇంకా వైజయంతి నువ్వు కౌశికి వదిన మీ నాన్న జగదాత్రి భజన చేస్తారో ఏం చేస్తారో మీ ఇష్టం, ఈ పెళ్ళికి అడ్డు చెప్పనని నా మీద ఒట్టెయ్యి అని చెప్పి వైజయంతి అంటుంది. వదిన నా పెళ్ళి ఆపాలని ఎందుకు చూస్తుంది అని చెప్పి మాధురి అంటుంది.
మీ మామయ్య గారు మంచివారు కాదు, అవినీతిపరుడు అని చెప్పి పెళ్ళి ఆపాలని చూస్తుంది అని నిషి అంటుంది. అమ్మ వదిన అంత గట్టిగా చెప్పిందంటే అందులో ఎంతో కొంత నిజం ఉండే ఉంటుంది అని చెప్పి మాధురి అంటుంది. ఒక్కసారి ఆలోచించమ్మా, కంగారు పడకు, తాంబూలాలు మార్చుకుంటే సరిపోదు అని చెప్పి ఇంకా మాధురి అంటుంది. ఈ కన్నతల్లి మాట వినవా, పరాయి వాళ్ళ మాట వింటావా అని చెప్పి వైజయంతి అంటుంది. లేనప్పుడు ఆ టిక్కులాడి వచ్చి నీకు మాయ మాటలు చెప్తే నీ మనసు ఎక్కడ మారుతుందని ఒట్టేయమంటున్నా అని చెప్పి వైజయంతి అంటుంది. అత్తయ్య, నేను మీ అన్నయ్య నీ మంచి గురించి ఆలోచిస్తాం కదా అని చెప్పి నిషి అంటుంది. మంచి వాళ్ళు కాకపోతే మేమే ఈ సంబంధం వద్దు అనేవాళ్ళం కదా అని చెప్పి నిషి అంటుంటే ఇంకా ఏమమ్మీ ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి వైజయంతి అంటుంది. ఏం ఆలోచిస్తున్నావు ఒట్టు వెయ్యి అని చెప్పి వైజయంతి అడుగుతూ ఉంటుంది. ఇంకా మాధురి ఒట్టు వేస్తున్నా వదిన మాట విని పెళ్ళి ఆపను అని చెప్పి ఒట్టు వేస్తుంది. దాని నిశ్చితార్థం టైం అవుతుంది, రెడీ అవుదు కానీ అని చెప్పి ఇంకా వైజయంతి మాధురిని రెడీ చేస్తూ ఉంటుంది. కేదార్ మధుతో చెప్పి నిజం తనని ఒప్పిద్దామంటే ఆధారి కూడా లేకుండా చేశారు దాత్రి అని చెప్పి ఇంకా కేదార్ అంటాడు. మధుని కాపాడాలంటే ఒకటే దారి, మనల్ని తిట్టుకున్నా ఏం చేసినా మాధురిని కాపాడడం మన బాధ్యత అని చెప్పి ఇంకా జగదాత్రి అంటుంది. తాంబూలాలు మార్చుకుంటూ ఉండగా అప్పుడే జేడీ కేడీ అక్కడికి వస్తారు. వచ్చి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది జేడీ. ఇంట్లో వాళ్ళు వీళ్ళెందుకు వచ్చారని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఏ గొడవ చేయడానికి వచ్చావో నాకు తెలియదు కానీ ఇది సమయం సందర్భం కాదు అని చెప్పి కౌశికి అంటుంటే నేను ఏ సందర్భం కోసమో రాలేదు, పని మీద వచ్చాను అని చెప్పి దాత్రి అంటుంది. ఇంతో మనకేంట మీ మాటలు, తన్ని తరిమేయక అని చెప్పి వైజయంతి అంటుంటే ఏంటి వైజయంతి గారు ఏమో అంటున్నారు అని చెప్పి దాత్రి ఇంకొకసారి గట్టిగా అనండి అని చెప్పి అంటుంది. ఒక నేరస్తుని తీసుకువెళ్ళటానికి వచ్చాను. నా డ్యూటీకి ఎవరైనా అడ్డుపడితే వాళ్ళని అరెస్ట్ చేసే హక్కు నాకుంది, అందువల్ల నాకు సహకరించండి అని చెప్పి జేడీ అంటుంది. నీకు గవర్నమెంట్ జీతాలు ఇందుకే ఇస్తుందా మా ఇంటికి వచ్చి ఇబ్బంది పెట్టమని అని చెప్పి ఇంకా నిషి అంటుంది. సుధాకర్, మీరు ఎందుకు వస్తున్నారో, మానసికంగా మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారో నాకు తెలియడం లేదు, దయచేసి గొడవ చేయకండి అని చెప్పి సుధాకర్ అంటాడు.